Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఆంధ్ర స్టైల్లో రాతి మామిడికాయ పచ్చడి అంటారండి. ప్రజెంట్ మేముండే సిచ్యువేషన్లో రోలు రోకలి యూస్ చేసే సిచ్యువేషన్ లేదు మాకు. అందుకోసమని బ్లెండర్ ద్వారా మామిడికాయ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం నేను ఈ విధంగా ఒక పచ్చి మామిడికాయని తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఎండుమిర్చి, ఒక తెల్లగడ్డ, కొంచెం సాల్ట్ తీసుకున్నానండి ఈ చట్నీ కోసం. ఇప్పుడు ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా తీసుకున్న ఈ ఎండుమిర్చి తీసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి వచ్చేసి మేము స్పైసీ యూస్ చేస్తున్నాం. మీకు నచ్చితే మీరు కొంచెం తక్కువ స్పైసీ ఉండేదైనా సరే యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఈ తెల్లగడ్డను ఈ విధంగా పొట్టుతోటి ఇలా పాయలుగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మ్యాంగో చట్నీలోకి ఇలా పొట్టుతో వేయటం వల్ల దీని యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దానికోసం నేను ఇలా పొట్టుతోనే పాయలుగా ఒలుచుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న ఈ ఎండుమిర్చిని ఇలా బ్లెండర్ ద్వారా ఫస్ట్ పౌడర్గా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ బ్లెండర్ యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే మీరు మిక్సీ అయినా యూస్ చేయొచ్చు, లేదా రోలు రోకలి అంటారు కదా, అదైనా సరే యూస్ చేయొచ్చు. ఈ బ్లెండర్లో హెవీ క్వాంటిటీ అనేది వేసుకునేకి ఆప్షన్ ఉండదు. దానికోసం ఇలా కొద్ది కొద్దిగా ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటూ రావాలి. దానికోసం నేను ఇలా ఎండుమిర్చిని ఇలా పౌడర్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మళ్ళీ దీన్ని క్యాప్ ఫిక్స్ చేసి బ్లెండింగ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ క్యాప్ని ఓపెన్ చేసి మిగిలిన మామిడికాయ ముక్కలను కూడా అందులోనే వేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి అలాగే కొంచెం తెల్లగడ్డలు కూడా ఒకేసారి ఇంకా మొత్తం అన్నీ వేసేసుకుని క్యాప్ పెట్టి మళ్ళీ ఒకసారి ఈ బ్లెండింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని ఇది మొత్తం కూడా కింది నుంచి పై వరకు పూర్తిగా ఇలా కలుపుకోవాలి. అప్పుడు ఈ మిర్చి ఫ్లేవర్ అనేది ఆ మ్యాంగో ముక్కలకి నీట్గా పడుతుంది. దానికోసం నేను ఇలా కలుపుకొని సపరేట్గా బౌల్లోకి అనేది నేను దీన్ని తీసుకుంటున్నాను. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇది అంతా కలియదండి, ఎందుకంటే చిన్న సైజ్ కాబట్టి బ్లెండింగ్లో. కాబట్టి ఒక స్పూన్ యూజ్ చేసి దీన్ని మొత్తాన్ని ఒకసారి మనము కలుపుకోవాలి స్పూన్ ద్వారా. ఇప్పుడు ఈ మామిడికాయ చట్నీ మొత్తాన్ని కూడా నేను ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది బ్లెండర్ కాబట్టి పూర్తిగా బ్లెండ్ అనేది చేయదండి, కచ్చాపచ్చాగానే వస్తుంది. ఈ విధంగా మామిడికాయ చట్నీ అనేది కచ్చాపచ్చాగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా సపరేట్గా బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయకూడదండి, గట్టిగానే తీసుకోవాలి. ఇప్పుడు ఒక బాండిల్ తీసుకొని అందులోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా పచ్చి శనగపప్పు, మినప్బ్యాళ్ళు రెండు కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకొని, అలాగే 2 ఎండుమిర్చి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2 రెబ్బలు తెల్లగడ్డలు వేసుకుని ఈ తెల్లగడ్డ కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఇవి మొత్తం కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ చట్నీని ఈ ఆయిల్లో వేసుకోవాలి.
ఈ విధంగా కలబెట్టుకుంటూ ఈ ఆయిల్ అనేది ఈ చట్నీ మొత్తం అబ్జార్బ్ చేసుకునే విధంగా దీన్ని మొత్తం ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఈ చట్నీని. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ఈ మామిడికాయ పులుపు ఎక్కువ ఉన్నా సరే ఈ ఫ్రై ఆయిల్ లేకొచ్చేస్తుంది ఆ పులుపు అనేది. దానికోసం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా రాయలసీమ స్టైల్లో రాతి మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ ఇది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.